నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు మన డిస్కషన్ వచ్చేసి లిక్కర్ స్కామ్. ఏపీ స్టేట్ని మొత్తం షేక్ చేసింది. ఇది ఇండియాలోనే అతిపెద్ద స్కామ్ అంటున్నారు. మరి ఈ స్కామ్లో ఇంకొక ఛార్జ్షీట్ వేయబోతుంది సిట్. ఇందులో జగన్మోహన్ రెడ్డి పేరుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఈ ఆగస్టులోనే అరెస్ట్ కాబోతున్నారంటూ ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మరి అందులో నిజమెంత? ఈ రెండో ఛార్జ్షీట్లో సిట్ ఎలాంటి కీలక పరిణామాలని జనానికి తెలియపరుస్తుంది? ఇప్పటికే ఈ స్కామ్లో మూలమూలాలన్నీ ఛేదించి ఒక నివేదిక తయారు చేశారు. దాని గురించి మనతో డిస్కస్ చేయడానికి TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కలపాల కిరణ్ గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే కాదు యావత్ దేశాన్ని కుదిపేసిందని చెప్పాలి. సిట్ లెక్కల ప్రకారం 3,500 కోట్లు ఉంటుంది, కానీ దానికంటే ఎక్కువే ఉందనే గణాంకాలు కూడా బయట వినిపిస్తున్నాయి.
అవును
మరి ఇలాంటి టైంలో ఆల్రెడీ ఒక ఛార్జ్షీట్ వేశారు. ఇంతమంది నిందితులు ఉన్నారు, ఇంకో 40 మందిని విచారించాలి, 40 మంది పేర్లు ఉన్నాయి, విదేశాల్లో కూడా కొంతమంది దాక్కున్నారు, వాళ్ళందరినీ కూడా తీసుకురావాలంటున్నారు. అట్ the same time ఇంకొక అదనంగా ఇంకొక ఛార్జ్షీట్ వేయబోతున్నారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి పేరుంటుంది. ఎందుకంటే అంతిమ లబ్ధిదారుడు జగనేనని ఇప్పుడు పట్టుబడ్డ నిందితులందరూ చెప్పకనే చెప్పేశారు అని ఒక మాటలు వినిపిస్తున్నాయి.
అవును,
మరి జగన్ అరెస్టు ఫిక్స్ అంటారా? జరిగితే ఎప్పుడు జరుగుతుంది? ఒకవేళ జరిగితే పార్టీ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి?
డెఫినెట్గా అండి. అంటే ముందు వైసీపీని, జగన్మోహన్ రెడ్డి పార్టీని, జగన్మోహన్ రెడ్డిని, అలానే దేశాన్ని షేక్ చేసింది ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్.
లిక్కర్ స్కామ్
ఎందుకంటే మీరు 2019 నుండి 24 మధ్యలో కనీ విని ఎరుగని రీతిలో లక్షల కోట్ల స్కామ్ జరిగిందండి. అది పక్కా వాస్తవం. ఎందుకంటే జరగలేదు అని జగన్మోహన్ రెడ్డి అనమనండి, సిట్ దగ్గరికి వచ్చి లేదా ప్రభుత్వం దగ్గరికి వచ్చి చెప్పమనండి, మేమేంటో అధికారికంగా లెక్కలు చూపిస్తాం. ఎందుకంటే సిట్ చెప్పేది
అంటే ఒక పక్కన వాళ్ళు బుకాయిస్తున్నారు కదా, ఏ స్కాము జరగలేదు, ప్రభుత్వం కావాలని కక్ష సాధింపు చేస్తుందని.
అదేనండి. ఇప్పుడు ఒకటే, మీకు 2019 నుండి 24 మధ్యలో నెలకి ఆదాయం ఎంత వచ్చింది, ఇందులో డీలర్ వ్యవస్థ లేదు, ఓకే, డైరెక్ట్గా ప్రభుత్వమే మద్యాన్ని అమ్మింది.
అవును,
అమ్మినప్పుడు పర్సంటేజ్లు లేవు, డీలర్ లేరు, షాప్ వాడు లేడు, ఎవ్వడు లేడు. ఇప్పుడు ఆ అమ్మిన మద్యం లెక్కలు తీయండి, ఓకే, నెక్స్ట్ ప్రొడక్షన్ కాస్ట్ ఏంటో పెట్టండి, నెక్స్ట్ డైలీ సేల్స్ నెలకెంత, సంవత్సరానికి ఎంత లెక్కలు తీయండి. సింపుల్గా అది ఎవరికైనా సరే గతంలో 2014 నుండి 19లో 5,000 కోట్ల మద్యం అమ్మకాలు జరిగితే నెలకి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ నాసిరకం మద్యాన్ని ఒక్కొక్క క్వార్టర్ వచ్చి 200-300 రూపాయలకి అమ్మి 7,000 కోట్లకు పైగా నెలవారీ మద్యం అమ్మకాలు జరిగితే ఈ రోజున జరగలేదు అని బుకాయింపు చేస్తే ఎవరు నమ్ముతారండి? ప్రజలకు ఆ మాత్రం అర్థం కాదా? ఒకటే నేను సింపుల్గా చెప్తానండి. ఒక ఉద్యోగి నెలకి 30,000 సంపాదించినప్పుడు అతని జీతం 30,000 అయితే అతని ఖర్చులు వగైరా 20,000 అయితే 10,000 రూపాయలు తన నెలసరి ఆదాయం.
అవును.
అది బేసిక్ లెక్క. అది ఇక్కడ 7,000 కోట్లు నువ్వు మద్య అమ్మకాల ద్వారా వస్తే సంవత్సరానికి 90,000 కోట్లు అంటే 5 సంవత్సరాలకి 4.5 లక్షల కోట్లు అక్కడ కళ్ళ ముందు కనిపిస్తుంది. దానికి ప్రొడక్షన్ కాస్ట్ ఏంటి? నువ్వు దానికి ఈ 5 ఏళ్లలో ఒక డిజిటల్ పేమెంట్ కానీ, ఒక క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ లేకుండా ఎందుకు చేసావు? స్కామ్ చేయాలన్న ఆలోచన లేకపోతే నువ్వు అసలు ఓన్లీ క్యాష్ పేమెంట్స్ అని నువ్వు ఎందుకు పెట్టావు? అంటే అధికారికంగా లెక్కల్ని తారుమారు చేయొచ్చు. ఓకే, ఇప్పుడు మీకు ఒకటే, మీకు ఇన్కమ్ ట్యాక్స్ మీరు క్యాష్ ట్రాన్సాక్షన్ ఎన్ని చేసినా ఎవరు పట్టించుకోరు.
అవును.
అదే మీ అకౌంట్లో 10 లక్షలు వచ్చినాయి అంటే నెక్స్ట్ ఇయర్కి ఇన్కమ్ ట్యాక్స్ వాడు వచ్చి మన మీద పడిపోతాడు. మరి జగన్మోహన్ రెడ్డి అది తెలివిగా అసలుకి ఈ ఎక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనేదే లేకుండా మొత్తం క్యాష్ ద్వారానే వ్యాపారం చేసి ఆ క్యాష్ని కంటైనర్ల ద్వారా హైదరాబాద్కి, కంటైనర్ల ద్వారా తమిళనాడుకి, కంటైనర్ల ద్వారా వేరే రాష్ట్రాలు తరలించాడు.
ఎక్కడి నుంచి?
మరి ఏమైపోయింది ఆ డబ్బంతా? లేదు, నువ్వు నెలవారీ అమ్మకాలు ఎంత జరిగినాయి నువ్వు చెప్పు, దానికి ప్రొడక్షన్ కాస్ట్ ఎంత అవుతుందో మేము చెప్తాం. అలానా రెడీ అంటే దానికే ముందుకు రావు, దీనికి ముందు రావు, జరగలేదని బుకాయింపు. ఎవరు నమ్ముతారండి? ఇది పక్కా దొరికింది. లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయారు. మిథున్ రెడ్డి కానీ, రాజశేఖర్ రెడ్డి కానీ వీళ్ళందరూ దొరికిపోయారండి. డెఫినెట్గా రేపు సిట్ కనుక ఛార్జ్ షీట్ వేసి అరెస్ట్ చేయాల్సి వస్తే జగన్ అయినా అరెస్ట్ చేసేస్తారు. ఎందుకంటే తను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించాడు 19 నుండి 24 మధ్యలో. వ్యవహరించినప్పుడు నీ కన్సర్న్లో జరగకుండా వేరే ఎవడో కన్సర్న్లో ఎందుకు జరుగుద్దండి? ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నువ్వైతే స్టాలిన్ దగ్గర అప్రూవల్స్ తీసుకోవాలా, లేదంటే కర్ణాటక సిద్ధరామయ్య దగ్గరికి వెళ్ళాలా? మీరు ఆలోచించండి. ఇప్పుడు నీ రాష్ట్రంలో నువ్వు చేసే లిక్కర్ కుంభకోణానికి ఎవరిని బాధ్యం చేయాలి అంటే నీ హయాంలో జరిగితే నువ్వు కాక ఎవరు అవుతారు? సిద్ధరామయ్య అవుతాడా, లేదా స్టాలిన్ అవుతాడా, లేదా ఒరిస్సా నవీన్ పట్నాయక్ అవుతాడా? అంటే ఇక్కడ మీరు ఒకటే, ఢిల్లీ కేసులో అడ్డంగా దొరికిపోయాడు కాబట్టి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. మరి అలాంటప్పుడు దాంతో కంపేర్ చేస్తే కొన్ని వందల కోట్లు, వేల కోట్లు జరిగింది, లక్షల కోట్లు జరిగింది స్కామ్ ఇది. మరి ఇతన్ని ఎన్ని రోజులు వేయాలి జగన్మోహన్ రెడ్డిని? వీళ్ళ బుకాయింపులకి ప్రభుత్వం భయపడదు, సిట్ భయపడదు, ఎవరు భయపడరండి. అక్కడ జరిగిన మాట యథార్థం, 100% అక్కడ స్కామ్ జరిగింది కాబట్టే ఈరోజు బుకాయింపులు.
ఓకే.
ఏ రోజున జగన్మోహన్ రెడ్డి బుకాయింపు లేకుండా ఏ రోజన్నా వచ్చి చట్టం ముందుకు వచ్చి నేను తప్పు చేశాను ఒప్పుకున్నాడా? నీ ముందు 16 కేసులు నీ మీద పెట్టి నువ్వు 12 సంవత్సరాల నుండి బెయిల్తో బయటకు వస్తే న్యాయ వ్యవస్థను నువ్వు మేనేజ్ చేస్తూ ఈ రోజున చట్టం ముందు దోషిగా నిలబడి నేను నిర్దోషిని ప్రజల ముందుకు వచ్చి ఎవరు నమ్ముతాడండి? 12 సంవత్సరాలు బెయిల్ మీద ఉన్న వ్యక్తి నువ్వు లిక్కర్ స్కామ్ చేయలేదంటే ఎవరు నమ్ముతారు?
ఓకే.
ఎన్ని లేదండి. జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ తథ్యం. లేదు అనుకుంటే వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి డెఫినెట్గా సహకరించిన జగన్మోహన్ రెడ్డి కూడా బాధ్యుడే. ఈ రెండు కేసుల నుండి తను తప్పించుకోలేడండి. జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం అనేది చర్మాంకానికి వచ్చేసింది. బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు జగన్మోహన్ రెడ్డిని.
అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే పార్టీ షట్ డౌన్ అంటారా?
ఇక ఇప్పటికే పార్టీలో ఎవడున్నాడండి? ఎవడున్నాడు సరిగ్గా యాక్టివ్గా? ఎవడున్నాడు? ఎవరున్నారు చెప్పండి?
సజ్జల నేనే నెంబర్ 2 నేను నడిపిస్తాను అని ఇలాంటివి మాట్లాడారు.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పాతాళానికి పడిపోవడానికి ప్రధాన కారకుడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇంకా సజ్జలు నమ్ముకుని ఆల్రెడీ పడవ మునిగిపోతుంది, బోటు మునిగిపోతుందని వేరే వాడికి ఇస్తే కొద్ది కాలం అన్నా కొద్దిగా ఉంటుంది. లేదు ఆల్రెడీ ముంచేశాడు, 3/4 ముంచేసిన వాడికి ఇంకో 1/4 ముంచడానికి గ్యారంటీ ఉంది. ఆల్రెడీ 3/4 ముంచేశాడు, ఇంకా 1/4 ముంచడు అనడానికి గ్యారంటీ ఎక్కడుంది? అలా అంటాడు 3/4 ముంచినోడు ఇంకా 1/4 ఈజీగా ముంచడం ఈజీ కదా.
అవును
అంటే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక రాజకీయ నాయకుడు కాదండి. తను ఒక సాక్షి మీడియాలో ఒక జర్నలిస్ట్, ఒక ఎడిటర్. అతను తీసుకొచ్చి చేతగానోడికి పగ్గాలపు చెప్తే ఎలా ఉంటుంది? అలానే చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి బేసికల్గా ఏదీ తెలియదు. ఆ తెలియని దాంట్లో కొద్దిగా గొప్ప తెలిసినోడు సజ్జల రామకృష్ణారెడ్డి. అలాంటి వాడికి పదవులు ఇచ్చాడు, నెంబర్ 2 చేశాడు. రేపొద్దున ప్రెస్ ముందుకు వస్తే ఏదైనా చెప్తాడు. గతంలో టీచర్స్కి పిఆర్సీ ఇచ్చేటప్పుడు మా ముఖ్యమంత్రికి ఏం తెలియదని అనౌన్స్ చేస్తాడు.
అవును.
అంటే తనకు తెలుసా? ఎవరికి తెలియదు, వైసీపీలో ఎవరికి తెలియదు. మరి అలాంటప్పుడు మా ముఖ్యమంత్రికి ఏం తెలియదని నువ్వే ఒప్పుకుంటే వీళ్ళు మాట్లాడే మాటలు, భాష అన్నీ ప్రజలకు అర్థమైపోయినాయండి. వీళ్ళు ఎన్ని కపట నాటకాలు వేసినా నమ్మే పరిస్థితుల్లో లేరు. వీళ్ళ రాజకీయ భవిష్యత్తు అయిపోయింది. ఇక వైసీపీ అనేది చరిత్రలో 2019 నుండి 24లో జగన్మోహన్ రెడ్డి సీఎం అంట అని చెప్పుకోవటానికి మాత్రమే ఉపయోగపడుతుంది.
ఓకే,
వీళ్ళు ప్రజలకి ఉద్ధరించింది ఏం లేదు, ప్రజలు బాగోవాలి వీళ్ళకి అవసరం లేదు. ప్రజలను వాడుకుని యాంత్రికంగా వాడుకోవటం తెలుసు అంతే.
Thank you sir. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.